లైట్ వెయిట్ బంగారు డైమండ్ ఆభరణాలు, వందల రకాల డిజైన్స్. డిజైన్స్ ఏవైనా ధర మాత్రం ఒక్కటే.
రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ పదహారున బీహార్లోని సరన్ సివాన్ జిల్లాలో కల్తీ మద్యం తాగి ఒకరు కాదు ఇద్దరు కాదు ఏకంగా ముప్పై ఐదు మంది అమాయక ప్రజలు ప్రాణాలు కోల్పోయారు. ఆ విషాద ఘటన వింటే ఇప్పటికీ కన్నీళ్లాగవు. ఈ మరణాలకు కల్తీ మద్యమే ప్రధాన కారణమని బీహార్ డీజీపీ అశోక్ రాజ్ కూడా ప్రకటించారు. అయితే ఈ ఘటన జరిగి రెండు మూడు నెలలు గడిచిందో లేదో తాజాగా బీహార్లో మరోసారి కల్తీ మద్యం తాగి ఏడుగురు వ్యక్తులు మరణించిన ఘటన ఇప్పుడు అందరినీ షాక్కి గురిచేస్తోంది. సంపూర్ణ మద్య నిషేధం అమల్లో ఉన్న బీహార్లో తెరవెనుక కల్తీ మద్యం దందా యథేచ్ఛగా సాగుతోంది. మద్యపాన నిషేధంపై ప్రభుత్వం కఠినంగా వ్యవహరిస్తున్నప్పటికీ కొందరు కల్తీ రాయిళ్లు రెచ్చిపోతూ అమాయక ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. ఈ క్రమంలోనే బీహార్లోని పశ్చిమ చంపారన్ జిల్లాలో కల్తీ మద్యం కారణంగా ఏడుగురు మృతి చెందారు. ఈ ఘటనతో మృతుల కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. ఆదివారం వెలుగులోకి వచ్చిన ఈ ఘటనపై అధికారులు ఒంటికాలుపై లేచారు. లౌరియా పోలీస్ స్టేషన్ పరిధిలో అన్ని మరణాలు సంభవించాయని జిల్లా superintendent of police S P Shaurya Suman ధృవీకరించినట్లుగా తెలుస్తోంది. దీంతో అధికారులు విచారణకు ఆదేశించారు. అయితే కల్తీ మద్యం సేవించడం వల్లే ప్రాణ నష్టం జరిగిందని స్థానికులు వాపోతున్నారు. కాగా గత రెండు మరణాలకు కల్తీ మద్యంతో సంబంధం లేదని కూడా స్పష్టం చేశారు ఎస్పీ. ఈ మరణాలపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు వేగవంతం చేస్తున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఏడుగురు మరణాలకు కారణమైన నిందితులను కఠినంగా శిక్షించాలని, మాకు న్యాయం చేయాలని మృతుల కుటుంబ సభ్యులు కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.